శనగపప్పుల పకోడీ అయితే చేసినాను. ఎలా చేసినాను అనేది నా పద్ధతిలో నేను ఎలా చేసినాను అనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఆయిల్ని హీట్ చేసేసుకున్నాను అనమాట. అంటే నేను ఇంటి ముందరే పొయ్యి పెట్టేసుకొని చేసుకున్నా, ఎండలో పెట్టలేక. ఈ పక్కనేమో మనము పప్పులను అయితే కలిపేసుకోవాలి. నేను కాల్ కేజీ శనగపప్పులు తీసుకుంటాను అనమాట. ఇంకా అందులోకి మనము కొంచెం కారం, అంటే వన్ బై వన్ ఇదే వేసుకోవాలని లేదు, నేనైతే కారం వేసుకుంటున్నాను. మీ స్పైసీ స్పైసీనెస్కి తగినంత వేసుకోండి. ఇంకైతే one by fourth rice rice flour, అది సాఫ్ట్గా ఉండాలా, బరక బరకగా ఉండకూడదు. అప్పుడైతే మనకి టేస్ట్ బాగుండదు అనమాట. ఒకప్పుడేమో శనగపిండి వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా అందులోనే మనం చికెన్ మసాలా కొద్దిగా వేసుకొని, గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా కొద్దిగా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేయలేదు. తగినంత ఉప్పు వేసేసుకొని, మీ స్పైసీనెస్కి ఎక్కువ కావాలంటే వేసుకోండి. నాకైతే కావాలి కాబట్టి నేను మళ్ళీ వేసుకున్నా సరిపోదని చెప్పి. ఇప్పుడైతే మొత్తం ఆ తడితోనే మొత్తం కూడా కలుపుకోవాలి. మనకి సరిపోకపోతే ఏం చేయాలంటే లాస్ట్లో లైట్గా నీళ్లు నీళ్లు జల్లుకొని మనం అయితే కలుపుకోవాలన్నమాట. ఒకవేళ పప్పుకి పిండి అంటకపోతే మీరేం చేస్తారంటే పొడి వర పొడి బియ్యం పిండి ఉంటుంది కదా లైట్గా, అదైతే లైట్గా చల్లుకున్నారంటే మనకి శనగపప్పుకి బాగా అంటేసుకుంటుంది మొత్తం మిక్చర్ కూడా. అప్పుడు మనకి బాగా పంటికి బాగా తగులుతా మంచిగా టేస్ట్ కూడా బాగుంటది. నేనైతే మొత్తం కూడా కలిపేసినాను. ఇంకైతే ఆయిల్ కూడా హీట్ అయింది. మీరైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నేను చిన్న మంట మీదే వేసేస్తున్నాను. ఇది వేసేటప్పుడు అయితే చిన్న కష్టం కాదు, పిల్లల్ని నిద్రపిచ్చేసినాను. నిద్రపిచ్చిన తర్వాత ఇవన్నీ వేసుకొని తీసుకోవడం చాలా కష్టం అయిపోయింది. నైన్త్ మంత్ అనమాట, హృతిక్ నందన్ కడుపులో ఉన్నాడు అప్పుడు. ఖచ్చితంగా మనం వీడియో పెట్టాలి, ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో అయితే చేసినాను. టైం వేస్ట్గా అయితే చేయలేదు. కానీ మా ఆయన అంటాడు, ఆ ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో కానీ నువ్వు ఇంత కష్టపడుతున్నావు అంటాడు. కానీ సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తది. ఏదో ఒక రోజు మన కష్టానికి తగినట్టు ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది అనే నమ్మకంతోనే చేస్తాను అనమాట. అట్లా పిల్లలు కూడా తింటారు ఇవి, అందుకని చెప్పి అయితే చేశాను. ఇదేలాగా నెక్స్ట్ ఉన్న పప్పులు కూడా వేసేసి ఫ్రై చేసేసుకుని అయితే తీసేసుకున్నాను. ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. మీకు చూడడానికి అలా లైట్ కనబడుతుంది కానీ మామూలు కలర్ అయితే మంచిగా వచ్చింది అనమాట. పప్పు కూడా బాగా వేగి కరం కరం అని వచ్చేసింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మా ఓడైతే అప్పుడు కడుపులో ఉండే కదా, నాకు చిన్న మెమరీ అనమాట. ఇది చేస్తా ఉన్నప్పుడు అయితే భలే తన్నేస్తా ఉన్నాడు. నేను లేయలేక కూర్చోలేక ఉంటున్నాను అనమాట. నా కడుపు చూసినానంటే అలా ఉండింది. అస్సలు చాలా కష్టం అయిపోయింది, అయినా కూడా వదలకుండా చేస్తున్నాను అనమాట. ఆ ఇప్పుడైతే నేను ఆ శనగపప్పుల్లోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుని వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు శనగపప్పులు ఒకటే కాదు, శనగపప్పులతో కరివేపాకు తిన్న భలే, అంటే డెకరేషన్ కోసం అని నేను చెప్పను, తిన్న భలే అనిపిస్తుంది. ఇందులోకి ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకున్నాడు చాలా బాగుంటుంది. కాకపోతే హీట్ అయిపోతున్నాను, నేనైతే వేసుకోలేదు. ఆ ఆకు వరకు వేయించుకుని అయితే దాని మీద వేసేసుకున్నాను అనమాట. మొత్తానికి మన శనగపప్పుల పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇది నేను చేయడం ఇంతకు ముందు పెళ్ళైన టూ టైమ్స్ పెళ్ళైనప్పుడు టూ టైమ్స్ చేసినాను. తర్వాత ఇప్పుడు మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను నేను చేసే విధానం ఎలాగుందని. ఇప్పుడైతే తిని చూపిస్తాను.
అప్పటికి వీడియోస్ అవి చూస్తూనే ఉన్నాను అనమాట, కరెక్ట్గా కనిపిస్తా ఉందా లేదా అని చెప్పి. కరెక్ట్గానే తీసినాను. మొత్తానికైతే భలే ఉన్నాయి శనగపప్పుల పకోడీ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలానే ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు నా ఛానల్కి ఇలానే ఉండాలి. నేను ఇలానే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.